హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా నేషనల్ హైవే నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఇళ్ల మధ్యలో 102 గజాల చిన్న హౌస్ అయితే సేల్కి వచ్చిందండి, కేవలం 44,10,000 రూపాయలకి. సో లో బడ్జెట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కావాలి, సిటీలో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా 60 లక్షల రూపాయల వాల్యూ అయితే మనకు చేస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకుని ఈ ప్రాపర్టీ మీకు రీజనబుల్ ప్రైస్గా సేల్కి వచ్చింది, వాల్యుబుల్ ప్రాపర్టీ అంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ప్రాపర్టీ అనమాట. మొత్తం 102 గజాలు వస్తుందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో అయితే వచ్చింది. రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఏరియా పరంగా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో, Guntur to Chennai national highway నుంచి 300 మీటర్ల దూరంలో ఉండే Raghava Nagar class and decent ఏరియాలో అయితే ఈ 102 గజాల ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ కిందే ఈ హౌస్ అనేది మీకు యూజ్ అవుతుందా లేదనేది మీరు ఒకసారి చూసుకోండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ఉంచుకోండి, లేదంటే కనుక మొత్తం డిమాలిషన్ చేసుకొని కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ప్లాన్ అప్రూవల్ తీసుకొని బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి గజం 44,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది రీజనబుల్ ప్రైస్ అని చెప్పి అనుకోవచ్చండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ అదేవిధంగా మన రాజధాని సరౌండింగ్స్ ఏరియాలో బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.